Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులందరికీ మా ధన్యవాదాలు. మీరు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్తో కానీ వ్యాధులతో కానీ బాధపడుతూ ఉంటే మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు తప్పకుండా చక్కని చిట్కాలను మేము అందిస్తాం. ఈ మధ్యకాలంలో చాలామంది మమ్మల్ని బ్లడ్ ప్రెషర్కి సంబంధించినటువంటి చిట్కాలు చెప్పండి అని, దానితో చాలామంది బాధపడుతున్నామని మా కామెంట్ ద్వారా తెలియజేశారు. అయితే వారి కొరకు ఈరోజు మేము Blood Pressure, రక్తపోటును పూర్తిగా నివారించేటటువంటి అద్భుతమైనటువంటి చిట్కాలను ఈరోజు మనము తెలుసుకోబోతున్నాం. Blood Pressure అనేది సామాన్యంగా ఆల్కహాల్ ఎక్కువగా సేవించే వారిలో, అంతేకాకుండా ఎక్కువగా నాన్ వెజ్ తినేవారిలో ఇది ఎక్కువగా చూస్తుంటాం. మనకు Blood Pressure అనేది హై బీపీ అయితే కనుక, హై అయితే కనుక వన్ ట్వంటీ ఉంటుంది, అలాగే లో అయితే కనుక ఎయిటీ వరకు ఉంటుంది. ఇంతకు ఎక్కువ ఉంటే కనుక హై హై బీపీ అని, తక్కువ ఉంటే కనుక లో బీపీ అంటారని అందరికీ తెలిసిందే. అయితే ఈ హై బీపీతో ఉన్నవారు పూర్తిగా అంటే ఏది కొంచెం దానికి సంబంధించినటువంటి పదార్థాలు తిన్నా కూడా వారి శరీరం అనేది వారి అదుపు తప్పుతుంది. అంతేకాకుండా దీనివల్ల చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఇది తగ్గించుకోవడానికి ఆ చిట్కాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా ఆకుకూరల్ని ఎక్కువగా తినాలి. అంతేకాకుండా అరటిపళ్ళను కూడా తరచుగా తీసుకుంటూ ఉండాలి. కూరల్లో బంగాళదుంపను ఎక్కువగా తినడం వల్ల Blood Pressure అనేది తగ్గుతుంది. ఇకపోతే పీచు ఎక్కువగా ఉన్న మామిడి పళ్ళను కనుక తింటూ ఉంటే కొన్నాళ్లకు, అంటే ఇవి సీజనల్ ఫుడ్ కాబట్టి ఇది ఎక్కువగా ఉన్నప్పుడు కనుక ఎక్కువగా తీసుకుంటూ ఉంటే Blood Pressure అనేది తగ్గిపోతుంది. ఇక మూడవ చిట్కా పుచ్చకాయ గింజలు. ఇది ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పవచ్చు. పుచ్చకాయ గింజల్ని మెత్తగా నూరి ఒక పల్చని గుడ్డలో వడబోసి త్రాగుతూ ఉంటే అతి కొద్ది రోజుల్లోనే రక్తపోటు అనేది శాశ్వతంగా నివారించబడుతుంది. ఇక చివరి చిట్కా, ఇది దాదాపుగా అందరికీ తెలిసిన చిట్కానే. ప్రతిదినము ఒక ఔన్స్ కాకరకాయ రసమును కనుక ప్రతిరోజు వేకువజామునే కనుక తాగుతూ ఉంటే Blood Pressure అనేది పూర్తిగా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.